రౌండ్ ప్రక్షాళన ఒక పక్క నకిలీ మద్యం లాజికల్ గా తీసుకపోవడం కోసం సిట్ వేసాం సిట్ అది దాని పని ఉంది ఇంకొక పక్కన ఎక్కడికక్కడ ఈగల్ని వ్యవస్థ పెట్టి మొత్తం ఏజెన్సీ ఏరియాలో ఎక్కడైతే గంజాయి విపరీతంగా పండించే పరిస్థితి ఉన్నారో అక్కడే కాకుండా ప్లెయిన్ ఏరియాలో కూడా వచ్చిన మొదట్లో ఇడల్లో కూడా గంజాయి పెంచే పరిస్థితికి వచ్చారు అంటే ఇది ఒక వాణిజ్యపరంగా లాభసాటి పంటగా తయారు చేసేసారు అదే మరి వేరే రాష్ట్రాల నుంచి వచ్చే డ్రగ్స్ ను కూడా టోటల్ గా కంట్రోల్ చేశాం నేను ఆ రోజు కూడా ఎన్నికల కంటే ముందు చెప్పాను నకిలీ మద్యం ఇవన్నీ మెర్సిలెస్ గా డీల్ చేయగలుగుతాం కానీ వ్యవస్థను ప్రసాదం చేయగలుగుతాం ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే అన్ని కూడా వీళ్ళ ఓన్ బ్రాండ్స్ ఏమి ఉన్నాయి తప్ప నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఆంధ్రప్రదేశ్ లివ్ వీళ్ళ ఓన్ బ్రాండ్స్ ఆ ఓన్ బ్రాండ్స్ ప్రమోట్ చేసి ఏ బ్రాండ్ కావాలనో ఆ బ్రాండ్ అమ్మే పరిస్థితి వచ్చి దాన్ని లీగలైజ్ చేశారు వ్యవస్థని షాపులు లీగలైజ్ చేశారు ఇంకొక పక్కన ట్రాన్స్పోర్ట్ వీళ్ళ ఓన్ మనుషులు పెట్టుకుని వీళ్ళ ఓన్ మనుషులతో అమ్మిచ్చే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్క దీనికి ఒక జవాబుదారితనం లేకుండా అన్ని డిస్ట్రీస్ ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు బలవంతంగా హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితికి వచ్చారు అంటే ఒక ఇల్లీగల్ నేర సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి అమ్మే పరిస్థితికి వచ్చారు అది ఇవన్నీ చేసిన తర్వాత మేము వచ్చిన తర్వాత సిట్ వేసాం సిట్ దాని అది చేస్తా ఉంది